హాయ్ హలో గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. నా స్టైల్లో fish curry ఎలా చేయాలి అనేది నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. అండ్ అలాగే ఆ fish curry నేను మా అమ్మ దగ్గర నేర్చుకున్నాను అనమాట. చెప్పాను కదా రీసెంట్గా ఈ మధ్య అమ్మ దగ్గర వంటలు నేర్చుకుంటున్నానని చెప్పేసి, అలాగే ఈ fish curry కూడా నేర్చుకున్నాను. సో మీలో fish curry అంటే ఎంతమందికి ఇష్టం? నాకైతే fish curry చాలా ఇష్టం. ఎస్పెషల్లీ ఫిష్లో ఇలాంటి పీసెస్ ఉంటాయి కదా, ఇవంటే నాకు చాలా ఇష్టం. ఒకటే ముళ్ళు ఉంటుంది, ఈజీగా తినేయచ్చు, టేస్టీ టేస్టీగా వండుకోవచ్చు. ఇలా తినకూడదు, వంట చేయాలి. దీన్ని ఎలా వండాలో మీకు చూపిస్తాను, ఓకేనా? చూసేయండి. అండ్ అలాగే గాయస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను కూడా సపోర్ట్ చేయండి. మీకు మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Please guys support me. అయితే ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా మరి? మంచిగా పులుసు పెట్టుకొని వేడి వేడి అన్నంలో పులుసు వేసుకొని చేప ముక్క నంచుకొని తింటే ఉంటుంది, అబ్బా ఎక్కడ లేని ఆనందం అంతా మన పొట్టలోనే ఉన్నట్టు ఉంటుంది అనమాట. సో నేనైతే ఈ fish curry మా మమ్మీ స్టైల్లో నాకు నేర్పించిన విధంగా నేను చేయబోతున్నాను. సో మీకు యూజ్ అవుతుంది. అండ్ నేను చేసే రెసిపీస్ కూడా చాలా సింపుల్గా ఉంటాయి, సింపుల్ ప్రాసెస్. ఎక్కువ చేపల కర్రీ అంటే ఒకప్పుడైతే అమ్మో నాన్ వెజ్ కర్రీసా చాలా పెద్ద ప్రాసెస్ ఏమో అని చాలా భయపడేదాన్ని. కానీ అంత భయం లేదు ఇంకా, ఎందుకంటే చాలా సింపుల్గా అయిపోతుందని నాకు కూడా అర్థమైంది. ఎందుకంటే అమ్మ దగ్గర నేర్చుకున్నంత వరకు ఎంతో భయం వేసేది, కానీ చాలా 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 సింపుల్. ఇంకా వెజిటేబుల్ మీద నాన్ వెజ్ చాలా సింపుల్గా అయిపోతుంది. సో నా fish curry సింపుల్గా ఎలా చేయాలి టేస్టీగా నేను మీకు చూపించేస్తాను. So let's go guys. అయితే ఉల్లిపాయలు అయితే వేయించుకుంటున్నాం కదా, దాని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. నేను చేపలకు కావాల్సినవన్నీ కూడా ప్లేట్లో రెడీగా పెట్టేసుకున్నాను. సాల్ట్, జీరా పౌడర్, ధనియా పౌడర్, కారం, పసుపు, గరం మసాలా అండ్ కరివేపాకు, మిరపకాయలు.
నేనైతే చికెన్ చాలా ఇష్టంగా తింటాను. ఎందుకంటే దానికి ముల్లులు గట్టా ఏమి ఉండవు కదా! సో, ఫిష్ వండేసరికి నాకు చాలా భయమేసేది. అమ్మ ఎప్పుడైనా fish curry అంటే మాత్రం తినేదాన్ని కాదు అసల. అలాంటిది నేను ఫిష్ తినడం మొదలుపెట్టాను. సో, ఫిష్‌లో కొన్ని పీసెస్ ఉంటాయి మీకు చూపించాను కదా! ఆ పీసెస్ అంటే నాకు చాలా ఇష్టం. అందులో డైరెక్ట్‌గా ఒక 4 ఉంటాయన్నమాట అంతే. అది చాలా సాఫ్ట్‌గా, మెత్తగా భలే భలే ఉంటది.
మంచిగా తినడం నేర్చుకున్నాను. సో, ఇప్పుడు నేను ఫిష్ లవర్ కూడా అయిపోయాను. ఒకప్పుడైతే అస్సలు తినేదాన్ని కాదు. ఓన్లీ చికెన్, మటన్ ఇలాంటివే తినేదాన్ని. ఇప్పుడు అన్ని రకాలు తింటున్నాను. ఎందుకంటే అన్నీ తినడం వల్ల హెల్త్‌కి మంచిదని అమ్మ చెప్పింది. సో, అమ్మ అలవాటు చేయడం వల్ల అలాగే తినడం మొదలుపెట్టాననమాట. అందుకే ముందు నాన్ వెజ్ వండడం కూడా మొదలుపెట్టాను. అంటే నాన్ వెజ్ ముందు నేర్చేసుకుంటే వెజ్ ఈజీ కదా అనేసి నేను అనుకుంటున్నాను. మరి వెజ్ కష్టమో, నాన్ వెజ్ కష్టమో నాకైతే తెలీదు. సో, నేనైతే స్టార్ట్ చేశా. కానీ మొత్తానికైతే చాలా బాగా వచ్చింది కర్రీ. ఎందుకంటే పక్కన అమ్ముంది కాబట్టి బానే ఆబ్వియస్‌లీ వస్తది. నేను ఓన్‌గా చేసుంటే పాడయ్యుందునేమో. ఇప్పుడు కుకింగ్‌లో అయితే చాలా బెటర్ అయిపోయా. మొత్తానికి గరిటె అటు తిప్పి, ఇటు తిప్పి ఉల్లిపాయల పేస్ట్ అయితే వేయించాననమాట. తర్వాత చింతపండు పులుసు వేసేసుకొని బాగా మరిగించేసాను. ఇందులో అమ్మ నాకు ఒక ట్రిక్ చెప్పింది. ఏంటంటే చింతపండు పులుసు బాగా మరిగిన తర్వాత పచ్చిమిర్చి వేయమని చెప్పింది. మీరైతే తప్పకుండా పచ్చిమిర్చి వేయండి. పచ్చిమిర్చి ఎప్పుడు వేయాలంటే పులుసు బాగా మరుగుతుంది అనే టైంలోని వేసేసేయండి. ఎందుకంటే చేపలు ఒక 5 మినిట్స్‌లో దించుతాము అనే టైంలో వేస్తే ఆ పచ్చిమిర్చి ఫ్లేవరు ప్లస్ ఆ పులుసులో పచ్చిమిర్చి చాలా టేస్ట్ ఉంటాయంట. సో, అమ్మ అలా వేయించింది. బట్ చాలా అయితే బాగున్నాయి. వన్స్ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎందుకంటే నాకైతే నచ్చింది. మరి మీకు కూడా నచ్చచ్చేమో. మరి మీకు నాన్ వెజ్‌లో ఏ కర్రీ అంటే ఇష్టం? కింద కామెంట్ సెక్షన్‌లో చెప్పండి. నేను కూడా చూస్తాను. మీకే కర్రీస్ ఇష్టమో. నాకైతే చెప్పా కదా! అన్నీ తింటున్నాను ఈ మధ్య. అప్పుడైతే ఏం తినేదాన్ని కాదు. ఇప్పుడు అన్నీ నచ్చుతున్నాయి. కొంచెం కొంచెంగా అలవాటు చేసుకుంటున్నాను. మీలో ఎవరికైనా చేపల కూర తినడం ఇష్టం లేకపోతే అలవాటు చేసుకోండి. ఎందుకంటే చాలా మంచిది. హెల్త్‌కి కూడా అంతే మంచిది. డాక్టర్స్ కూడా చెప్తారు కదా! ఫిష్ ఎక్కువగా తినండి అని చెప్పేసి.
గైస్, చేపలు అయితే మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాను. ఉప్పు, కారం, ఆయిల్ అన్నీ వేసుకొని నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ మ్యాగ్నేట్ చేసుకున్నాను. మీకు కనిపిస్తున్నాయా ఈ పీసెస్? ఈ పీసెస్ అన్నీ నావి. నాకు ఇలా ఇలా ఉండే పీసెస్ చాలా ఇష్టం, ఎందుకంటే ఎక్కువ ముళ్ళు ఉండదు, టక్ టక్క మనం తినేయచ్చు అనమాట.
చేపల కూర నేను వండుతున్నానంటే నాకే షాక్‌గా అనిపించింది. ఎందుకంటే నేను ఎప్పుడు కుకింగ్ చేయలేదు కదా! సో, కుకింగ్ చేసేసరికి ఒకసారి నాకే ఏదోలా అనిపించింది. బట్ నేను వండుతున్న కర్రీ వచ్చిన వాసనలకి మా ఇంట్లో వాళ్ళందరూ షాక్, నేనేనా వండేస్తున్నానని. ఎప్పుడు వంటగదికి రానోళ్ళు ఒక్కసారి వచ్చి వంటలు నేర్చుకుంటుంటే అందరికీ షాక్‌గానే ఉంటది కదా! సో, నేనైతే ఆ రోజు చాలా బాగా అయితే వండాను.
గైస్, చేపల పులుసు అయితే అయిపోయింది. నా స్టైల్ చేపల పులుసు. కామెంట్ సెక్షన్లో చెప్పేయండి గాయస్, ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్, ప్లీజ్ గాయస్.